తెలియజేస్తున్నాను. ఒక ప్రకటన, ఈ వారంలో పద్నాలుగు పదిహేను తారీఖులు అనగా మంగళవారము బుధవారము, మంగళవారము బుధవారము ఉజ్జీవ సభలు జరుగుతున్నాయండి. ఒకరోజు బూరుగుపూడిలో అనగా పద్నాలుగో తారీఖున బూరుగుపూడిలో, పదిహేనవ తారీఖున గుర్రంపాలెంలో జరుగుతున్నాయి రెండు రోజులు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. వ్యాన్ వస్తుందండి, షారున్ గారు సిద్ధ సిద్ధం చేస్తారు, వ్యాన్ వస్తుంది. సో దయతో ఈ విషయాన్ని గమనించి రండి. అక్కడ ప్రేమపూర్వకమైన విందు ఉంది, కేవలం రాత్రులు మాత్రమే. మరి పంజాబ్ రాష్ట్రం నుంచి సుఖ్చైన్ మసీ గారు రాబోతున్నారు. ఈయన చాలా గొప్ప అభిషక్తులు. ఆయన ఈయన ద్వారా దేవుడు బలమైన కార్యాలు జరిగిస్తున్నారు. సో చనిపోయినటువంటి వారు కూడా బ్రతికిన సందర్భాలు ఉన్నాయి. అంత గొప్పగా దేవుని చేత వాడబడుతున్న అభిషక్తులు. మరి పోయినసారి ఉపవాస మీటింగ్లకు వచ్చారు రామవరం, అలాగే బూరుగుపూడి కూడా. మరి చాలామందికి ఆయన ప్రకటించినవి, ప్రవచించిన అవన్నీ కూడా వారి జీవితాల్లో జరిగాయి. సో చాలా గొప్ప అభిషక్తులు మన యొద్దకు వస్తున్నారు. అలాంటి దైవజనులు మన పరిచర్యకు రావడం చాలా గొప్ప విషయం. సో దయతో ఆ రోగులు, బలహీనులు, వారి దెయ్యముల చేత పీడింపబడుచున్నప్పుడు ఏ సమస్య అయినా రండి, దేవుడు స్వస్థపరుస్తారు. విశ్వాసంతో రండి, దేవుడు గొప్ప కార్యాలు మీ జీవితంలో చేస్తారు. సో పద్నాలుగు పద్నాలుగో తారీఖున ఆరు గంటలకు, పదిహేనో తారీఖున ఆరు గంటలకు. సో విషయాన్ని గమనించి అందరికీ తెలియచేయండి. రెండు రోజులు కూడా ప్రేమపూర్వకమైనటువంటి విందు ఉంది. విషయాన్ని గమనించాలని, ప్రతి వారు రావాలని మనం చేస్తున్నాం. మీ అందరికీ తరపుచ్చండి. మంచిది. ఈ సమయంలో దేవుని మాటలు మనం నేర్చుకుందాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి ఆది కాండము ఐదవ అధ్యాయము. అందరూ బైబిల్ ఉన్న వాళ్ళందరూ తీయండి. ఆది కాండము ఐదవ అధ్యాయము ఇరవై రెండవ.
కుమార్తెలను కనెను.
కుమారులను, దేవుడి మాటలు హనోకుకు ఒక ప్రత్యేకమైనటువంటి సంవత్సరములు. ఎన్ని సంవత్సరాలు? మూడు వందల. హనోకు మెతూషెలను కనెను. తొమ్మిది హనోకు. ఈ వ్యక్తిని కన్నదెవరు? హనోకు. ఉన్నలాగా తొమ్మిది వందల సంవత్సరాలు జీవించేవారు కాలంలో ఉన్న ఇతను అన్ని సంవత్సరాలు జీవించలేదు. ఏంటో మరి మూడు వందల అరవై ఐదు సంవత్సరాలే జీవించాడు. మూడు వందల అరవై ఐదు సంవత్సరాలే జీవించాడు కాబట్టి చనిపోయాడండి అని అనకండి. మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు జీవించినప్పటికీ కూడా బైబిల్లో మరణము చూడని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు బైబిల్లో. ఏం చూడని వారు?
మరణించకుండా కొనుపోబడిన వారు. మరణించకుండా అంటే ఉన్నపాటున వెళ్ళిపోయారా అని అనకండి. శరీరం ఎప్పుడు కూడా పరలోకానికి వెళ్దు. ఈ రక్త మాంసములతో మనం పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోం అనుకోకండి. పరలోకంలో కూడా ఇలాంటి శరీరమే ఉంటుందేమో, పిన్ని సెట్టు గుచ్చుకుంటే నొప్పి వస్తుందేమో, కాళ్ళలో ముచ్చు ముళ్ళు గుచ్చుకుంటే నొప్పి వస్తుందేమో, అలా ఉండదు. మనము అందరము కూడా దేవదూతల రూపంలో మారిపోతాం. మన శరీరము ఇంకెప్పటికీ కూడా అంతము కాని శరీరము. ఇంకా ఏ ఖడ్గం కూడా మన శరీరాన్ని పొడవలేదు, ఏ ముళ్ళు కూడా మన శరీరంలోనికి దిగదు, ఏ సూదుతో గుచ్చిన గుచ్చు పడదు. ఇంక దీనికి రోగాలు ఉండవు. అబ్బా హల్లెలూయా అండి, ఎంత గొప్ప శరీరం. దీనికి తెగుళ్ళు ఉండవు, దీనికి ఆకలి దప్పుకలు ఉండవు, ఇవేమి ఉండవు, దుఃఖం ఉండదు, మనోవిచారం ఉండదు, చింత ఉండదు, బాధ ఉండదు. ప్రతి బాష్ప బిందువును కూడా తుడుస్తాడు. అలాంటి ఒక శరీరం, దాన్నే మహిమా శరీరము అన్నారు. అక్షయము కాని యొక్క శరీరము అంటే క్షయము కాని శరీరము, నశించిపోని అక్షయమైన శరీరాన్ని మనం ధరించుకోబోతున్నాం. మార్త్యమైన శరీరము అమర్త్యతను అంటే మృతమైపోయి కుళ్ళిపోయే ఈ శరీరానికి కుళ్ళిపోని ఒక శరీరాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు ఒక రోజున. హల్లెలూయా. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దాం. సో అందుకని అది పొందుకోవడానికి మనం యేసయ్య దగ్గరికి వచ్చాం. ఆమేన్. యేసయ్య దగ్గరికి ఎందుకు రావాలి చెప్పండి? యేసయ్య దగ్గరకు వ్యాధులు పోతాయి, బాధలు పోతాయి, లేకపోతే ఇంకోటి నేను ధనవంతుని అయిపోతాను, ఇవన్నీ సెకండరీ అండి. నువ్వు ధనవంతుడు అయిపోతావు, ఏదో ఒక రోజు నీ లోకాన్ని విడిచిపెట్టాలి కదా. సరే, ఏ రోగం లేకుండా నీకు వచ్చిన రోగాలన్నీ పోతాయి, మరలా ఏదో ఒక రోజున మరణించాలి కదా. సో మరణం తథ్యం, నీకున్నదంతా విడిచిపెట్టాలి. కాబట్టి మనకు అల్టిమేట్గా ఉండవలసినటువంటి గురి ఏంటంటే పరలోక రాజ్యమే. ఈ మహిమ శరీరమును పొందుకోవడానికి మనం ఎప్పుడు కూడా ప్రయాసపడాలి. ఈ లోక సంబంధమైన వాటి కొరకు ఎక్కువ ఆలోచన చేయకూడదు. మొదట ఆయన నీతిని రాజ్యమును మనం వెతికితేనంట మనకి దేవుడు ఏది తక్కువ చేయడు. సింహపు పిల్లలైనను లేమిగలవై ఆకలి కొంటావేమో కానీ దేవుణ్ణి ఆశ్రయించే వారికి ఏ మేలు కూడా ఎన్నటికీ కొదువై ఉండదంట. గట్టిగా చెప్పలు కూడా దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. కాబట్టి గమనించండి, ఈ లోక సంబంధమైనవన్నీ మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆయన నీతిని ఎతకండి, ఆయన రాజ్యాన్ని వెతికితే దేవుడు ఎప్పుడు ఏది మనకు కావాలో, ఎప్పుడు ఏది మనకు అవసరమో, ఎప్పుడు ఏది మనకు ఇవ్వాలో అని తెలుసు. అన్నీ మనకు అనుగ్రహించేవాడు మన దేవుడు. ఆమేన్. అది గమనించండి, మనము దేనికోసం మన పోరాటం అంటే ఈ మహిమ శరీరం కోసం, క్షయమైపోయే ఈ శరీరం కోసం కాదు, లేక మృతమైపోయే ఈ శరీరం కాదు, లేక కుళ్ళిపోయే ఈ శరీరం గురించి కాదు. దీని తర్వాత మరణము తర్వాత మనకు వచ్చే ఆ యొక్క శరీరం అనగా ఆకలి దప్పిక లేని శరీరం, ఏ బాధ, ఏ రోగాలు, ఏ తెగుళ్ళు లేని, ఏ దుఃఖము, ఏ కష్టము, ఏ సమస్య లేని ఒక శరీరాన్ని మనం పొందుకోబోతున్నాం అంట. హల్లెలూయా. అప్పుడు యేసయ్య వెయ్యేండ్లు పరిపాలన చేయబోతున్నారు. వెయ్యేండ్లు ఆయన పరిపాలన చేస్తారు. ఆయన పరిపాలనలో ఎవరుంటారు అంటే ఎవరైతే యేసును నమ్మారో ఆయనతో పాటు వెయ్యేండ్లు వారు కూడా పరిపాలన చేస్తారు. అక్కడ అక్రమము ఉండదు. దేవుని రాజ్యములో దొంగలు ఉండరు. దేవుని రాజ్యములో బలాత్కారులు ఉండరు. దేవుని రాజ్యములో దోపిడీ చేయువారు ఉండరు. దేవుని రాజ్యములో దొంగలు ఉండరు, మోసపుచ్చే వాళ్ళు ఉండరు, నరహంతకులు ఉండరు, వ్యభిచారులు ఉండరు, జారత్వం ఉండదు. ఈ చెడ్డ క్రియలు ఏవి కూడా ఉండవు. నీతి, మంచితనము, యథార్థత, సత్యము ఇవే ఆయన రాజ్యములో ఉంటాయి. ఈ నీతి, యథార్థత, సత్యముతో దేవుడు రాజ్య పరిపాలన చేయబోతున్నాడు. హల్లెలూయా. సో కాబట్టి మన జీవితం ఈ ఇహలోక సంబంధమైన జీవితం కోసం మనం ఎప్పుడు పోరాడకూడదు. పరలోక సంబంధమైన జీవితం కోసమే మనము పోరాడాలి. దేవునికి స్తోత్ర. తొమ్మిది వందల సంవత్సరాలు జీవిస్తున్న కాలములో ఉన్న హనోకు గారు మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు జీవించారట. ఎన్ని సంవత్సరాలండి? మూడు వందల. ఏ లోపలికి వెళ్ళిన వాళ్ళందరూ బయటికి రావాలరా. సమ్మి, జాయ్, విన్నీ బయట రమ్మని. ఎక్కడ ఉన్నాడా? వచ్చారండి. లోపల ఏం చేస్తున్నారా మీరు? అక్కడ కూర్చోండి, వెనక్కి ఎలా వచ్చి తేజ అడుగురా, ఎక్కడ రావాలి? ఎవరండి? కాబట్టి గమనించండి, తొమ్మిది వందల సంవత్సరాలు జీవిస్తున్నటువంటి ఆ యొక్క వ్యక్తులున్న కాలంలో మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు జీవించాడు హనోకు. అంటే ఒక మాట గుర్తుకొస్తున్నావు, కాకై కలకాలం జీవించే కంటే హంసై ఎన్ని నెలలు? ఆరు నెలలు జీవిస్తాం, చాలా శ్రేష్టం అంట. హల్లెలూయా. సో కాకి బ్రతుకు రోత బ్రతుకు లాంటిది కదండి. కాకి బ్రతుకు రోత. ఎవరో కానీ వీడియోలో పెట్టారు, ఈ మధ్యన ఎక్కువ అయిపోతుంది అది. కాకిని మనిషితో పోలుస్తున్నారు. ఎక్కడ ఆహారం కనబడితే అక్కడ కాకి వాలిపోద్దంట. మనిషి కూడా అవసరం కొద్దీ వాలిపోతాడంట. కాకేమో ఆహారం ఎక్కడ కనబడితే అక్కడ వాలిపోద్ది, మనిషి అంట అవసరం కొద్దీ వాలిపోతాడు. ఆహారం దొరికినంత కాకి ఎగిరిపోద్దట, అవసరం తీరాక మనిషి కూడా కనబడకుండా పోతాడట. సో మనిషికి కాకికి పెద్ద తేడా లేదని చెప్తున్నారు. ఇది నిజమే కదా. మనుషులు అవసరం కొద్దీ వాలిపోతారు, అవసరం తీరిన తర్వాత ఎగిరిపోతారు. కాకి కూడా ఆహారం కోసం వస్తే దొరికిన తర్వాత అక్కడ ఉండదు, ఎత్తుకుని పోతుంది. నిజమే, కాకి బ్రతుకు, కాకి గురించి మనం ఆలోచన చేస్తే నోవాహు కాలంలో కూడా అసలు కాకికి ఎంత భాగ్యం అంటే బయటికి వెళ్ళి సమాచారాన్ని చూసి రమ్మని ఆ నోవాహు గారు ఓడలోంచి వదిలేరు కాకిని. మొట్టమొదటిగా కాకినే పంపించాడు, నీళ్లు తగ్గినాయా లేదని. మేబీ ఆ యొక్క నోవాహు గారికి అనిపించి ఉంటుంది, కాకి చాలా యాక్టివ్గా ఉంటుంది, కాకికి అన్నీ తెలుసు, కాకి సబ్బు ఎలా ఎత్తుకుని వెళ్ళాలో తెలుసు, దీనికి గుడ్డులు ఎలా ఎత్తుకెళ్ళాలో, రొట్టెలు ఎలాగా ఎత్తుకుని వెళ్ళాలో బాగా తెలిసింది. మనుషులతో ఎక్కువ మమేకమైపోయే పక్షి ఏదైనా ఉందంటే కాకే కదండి. మనుషులకి ఎక్కువ టచ్లో ఉండేది ఏంటి? చిలక. ఏ పక్షులు అంత డేరుగా రావు, కానీ కాకి మాత్రం వచ్చేస్తుంది. సో అందుకనే పాపం ఏ పక్షిని పక్క ఆ నోవాహు గారు పంపించలేదు, కానీ కాకిని మాత్రం పంపించారు ఓడలో. చూసిరా అమ్మ, నీళ్ళు ఉన్నాయో లేదో, నువ్వు తెలివైన దానిలా కనబడుతున్నావు అని చెప్పేస్తే అది తెలివైందే కానీ దానికి తెలివితేటల కంటే అధిక తెలివితేటలు ఎక్కువ. జ్యోతి, అతికి తెలివితేటలు ఎక్కువ. రాత్రులు పడుకోవా నువ్వు? మళ్ళీ వచ్చేస్తుంది ఎంత నీకు? అతికి తెలివితేటలు ఎక్కువ, అతికి తెలివితేటలు ఎక్కువ. అది వెళ్ళి ఏం చేసిందంటే అసలు రాలేదంట, ఉలుకు లేదు పలుకు లేదు, ఇంక రాలేదు అది అసలు ఏమైపోయిందో కూడా తెలియదు. మేబీ బహుశా కొంతమంది బైబిల్ పండితులు అంటారు, ఆ యొక్క నీటి మీద శవాలు తేలుతాయి కదా, ఆ శవాలను పీక్కుని తింటా ఉంది. కానీ పావురాన్ని పంపిస్తే అది శవాల మీద ఆలదు, దాటి మీద ఉండేటువంటిది కాదు. పావురం అనుకున్న మంచి లక్షణం ఏంటంటే, పావురం జీవితంలో ఒక్క ఒకదానితోనే జత కడుతుందంట. తను జత కట్టింది చనిపోతే ఇంకెవరితోనూ జత కట్టదంట, మళ్ళీ ఎవరితోనూ జత కట్టదు, ఇంకా లైఫ్ లాంగ్ ఒక్క ఒక్కటే ఉండిపోద్దంట తప్ప మరలా దేంతో కూడా జత కట్టదు. దేంతో కూడా జత కట్టి గుడ్డలు పెట్టడం కానీ సంతానాన్ని ఉత్పత్తి చేయడం కానీ ఏం చేయద చేయదు అది. అందుకని యేసుప్రభువారు అన్నారు, పాము వలె వివేకమును పావురము వలె నిష్కపటముగా ఉండండి అన్నారు. హల్లెలూయా. సో పావురము పవిత్రత, అంత పవిత్రత ఉంది. అది వెళ్ళి చాలా చక్కగా ఒక సమాచారం తీసుకొచ్చింది. ఒక అంజూరపు ఆ చెట్టు కొమ్మను తీసుకొచ్చి అతను చూపించింది. అప్పుడు అర్థమైంది, హల్లెలూయా, ఆ నీళ్లు కొంచెం తగ్గినాయి అన్నమాట అది. సో కాబట్టి గమనించండి, ఈ కాకి గురించి మనం ఇలా చూస్తుంటాం. అయితే మనం బాగా అనుకొద్దాం, హనోకు గారు ఎలా జీవించారు? కాకిలా జీవించలే, మరి ఎలా జీవించారు? హంసలాగా జీవించారు. హంసకున్న ప్రత్యేకత ఏంటి చెప్పండి? హంస అంట నీళ్లు పాలు కలిపి పాలు కలిపేసి ఒక గిన్నెలో వేస్తే దానికున్న ఒక మంచి టాలెంట్ ఏంటంటే నీళ్ళు అలాగే ఉంటాయి, పాలు మాత్రం తాగేద్దంటే. హల్లెలూయా. హంసకున్నటువంటి విధానం ఏంటండి? నీళ్ళు పాలు కలిపేసేసేస్తే పాలు మాత్రమే తాగగలిగిద్ది, అది నీళ్ళు అలా ఉండిపోతాయంట. ఎంత గొప్ప టాలెంట్ కదా అది. సో మనం కూడా అంతే, పాపపు లోకములో ఉన్న మనము ఉన్నప్పటికీ పాపపు లోకంలో పాపం మనల్ని అంటుకోకుండా ఉండాలి మనం. దేవునికి స్తోత్ర. సో అది పాలుని ఎలాగైతే తీసుకుంటుందో నీళ్ళు వదిలేసి, మనం కూడా మంచిని తీసుకుని లోకంలో ఉన్న పాపానికి దూరంగా ఉండాలి. హల్లెలూయా. నేను అనుకుంటాను హనోకు గారు అలాగే జీవించారు. ఆయన కలకాలం జీవించలేదు, కానీ మరి ఓ షార్ట్ టైం ఆయన జీవించారు, కొద్ది సమయం ఆయన జీవించారు. మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు జీవించినప్పటికీ కూడా ఒక శ్రేష్టమైనటువంటి జీవితాన్ని జీవించారు. దేవుడికి ఇష్టమైన జీవితాన్ని, ఒక భక్తి కలిగిన జీవితాన్ని, దేవుడు మెచ్చుకునే ఒక జీవితాన్ని, దేవుని ద్వారా మెప్పుకోలు పొందుకునే ఒక జీవితాన్ని, దేవుడు అతని జీవితాన్ని, అతని పరిస్థితిని, అతన్ని చూస్తే దేవుడు ఎంతగానో సంతోషించే విధంగా ఉందంట. బైబిల్ అంటుంది మూడు వందల ఏండ్లు అతడు దేవునితో నడిచాను. హల్లెలూయా. ఎన్ని ఏండ్లు దేవుడితో నడిచాడట? ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, మూడు సంవత్సరాలు కాదు, మరి ఎన్ని? ఇప్పుడు వంద, రెండు వందల కాదు, తన బ్రతుకు దినములన్నీ కూడా మూడు వందల ఏండ్లని రాయబడింది. కానీ మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఎవరితో నడిచాడట చెప్పండి? హనోకు గారు ఎవరితో నడిచాడట? దేవుడితో నడిచాడట. హల్లెలూయా. అయ్యో హనోకు గారు ఏకాకి ఏమో అండి, ఆయన ఒంటరి పక్షిలా ఉన్నాడేమో, ఇంకెవరు లేరేమో, భార్య లేదేమో, పిల్లలు లేదేమో, అందుకని అతనికి పెద్ద బాధ్యతలు ఏమీ లేవేమో అని అనుకుంటాం మనం. అలా అనుకుంటే పప్పులో కాలేసినట్టే. బైబిల్లో అక్కడ ఏమైంది, ఏమని రాయబడింది చూడండి. హనోకు ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనంలో హనోకు
మెతూషెలను కనిన తరువాత
మెతూషెలను కనిని. ఎవరిని కన్నాడంట? తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు జీవించిన అతని కనిన తర్వాత మరలా మూడు వందల ఏండ్లు చూసారా, దేవునితో నడుచు నడిచాడు అని ఉందా?
మెతూషెల మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు నడుచు కుమార్
ఆ నడుచుచు అని ఉంది. అంటే దాన్ని ఇంగ్లీష్లో ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అంటారు. ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అంటే ఎప్పుడో కాలం, కొంతకాలం క్రితం ప్రారంభమయ్యి మరలా అది కొనసాగుతూ ఉంటే దాన్ని ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అంటారు. సో అలా ఎప్పుడో ప్రారంభమైంది, ఇంకా అలా జరుగుతూనే ఉంది. అంటే దేవునితో నడవడం ప్రారంభించిన దినం మొదలుకొని నడుస్తానే ఉన్నాడు తప్ప ఏ రోజు కూడా తన నడక నాపేయలేదంట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
మెతూషెలను కన్నాడు, మూడు వందల ఏండ్లు దేవునితో నడిచాడు. కుమారులను, ఇంకా పిల్లలు ఉన్నారు అతనికి.
కుమార్తెలను
కుమారులను అంటే ఒకలా ఇద్దరా?
కుమారులను
అంటే ఒకరు కాదు, ఇద్దరు కాకపోవచ్చు, ఇద్దరు కంటే ఖచ్చితంగా ఇద్దరు, ఆ పైన ఎంతమంది అయినా అవ్వచ్చు. ఎంతమందో ఇవ్వలేదు కానీ కుమారులను అని ఇచ్చాడు, ప్లూరల్ కాబట్టి ఎక్కువ మందే. ఇంకా కుమార్తెలను అనుందో, కుమార్తెను అని ఉందంటే ఖచ్చితంగా కుమార్తెలను అని ఉంది. ఏంటండి? కుమార్తెలను అని ఉంది. సో కాబట్టి ఇతనికి కుమార్తెలు ఉన్నారు, కుమారులు ఉన్నారు. అంటే మరి ఇప్పుడు కుమారులు కుమార్తెలు ఉంటే, భార్య ఉంటే బాధ్యత ఉంటుందా ఉండదా? కుటుంబం అంటే పురుషునికే కదా ప్రథమ బాధ్యత. భార్యను పోషించాలి, ఇంకా పిల్లలను పోషించాలి. సో ఇంటికి యజమానుడు ఆయనే, అన్ని చూసుకోవాల్సింది ఆయనే కదా. ఏదన్నా ఎగ్జామ్ ఫీజు కావాలనుకో అమ్మని అడగరు పిల్లలు, ఎవరిని అడుగుతారు? నాన్నని అడుగుతారు. ట్యూషన్ ఫీజు అయినా, ఓ స్కేల్ కొనుక్కోవాలన్నా, ఓ పెన్సిల్ కొనుక్కోవాలన్నా, ఇంకోటి ఇంకోటి ఏది కొనుక్కోవాలన్నా వెళ్ళి నాన్న దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటారు. ఎందుకంటే తెలుసు కుటుంబంలో నాన్నగారు అన్నీ చూసుకుంటారు. దేవునికి స్తోత్ర. చిన్నప్పుడు మేము మా నాన్నగారు కూడా వెళ్ళేవాళ్ళం, చాలా ఊరు ప్రా ఊరు ప్రాంతాలకు వెళ్ళేవాళ్ళం, బస్సులు ఎక్కి ట్రైన్లు ఎక్కి. మేము ఏ రోజు కూడా అమ్మో బస్సులో వెళ్ళాలని డబ్బులు ఎట్టుకోవాలని కూడా డబ్బులు ఎట్టుకెళ్ళే వాళ్ళం కాదు. అంటే ఏ రోజు ట్రైన్ ఎక్కాలమ్మో అని చెప్పేసి ట్రైన్కి డబ్బులు పట్టుకెళ్ళే వాళ్ళం కాదు మేము. ఏ ఎందుకు? మా నాన్నగారు ఉన్నారు చూసుకుంటారని. దేవునికి స్తోత్ర. ఎవరు చూసుకుంటారు? మా నాన్నగారు ఉన్నారు, మా నాన్నగారే బస్ టికెట్ మాకు తీస్తారు, మా నాన్నగారు ఉన్నారు మాకు ట్రైన్ టికెట్ ఆయనే తీస్తాడని చెప్పి మేము ఆయన మీద ఆధారపడేవాళ్ళం. ఎందుకంటే మాకు తెలుసు మా నాన్నగారు కూడా వెళ్తే, మా నాన్నగారు రాకపోతే అప్పుడు మేము వెళ్ళి ఏం చేయాలి? మా నాన్నగారిని అడిగి మేము ఆ జేబులో పెట్టుకుని వెళ్ళాలి. కానీ మా నాన్నగారు ఉంటే ఆయన్ని ఆయన చూసుకుంటారని మాకు ధీమా. హల్లెలూయా, దేవునికి స్తోత్ర. సో కాబట్టి కుటుంబంలో యజమానుడు అన్నిటిని చూసుకోవాలి. అంటే హనోకు గారి మీద బాధ్యత ఉంది. మరి ఇక్కడ చూస్తున్నాం, కుమార్తెలు ఉన్నారు, కుమారులు ఉన్నారు, భార్య, వీళ్ళందరినీ ఏం చేయాలి? ఖచ్చితంగా పెంచాలి, వారిని పోషించాలి. అంటే ఏదో పని చేసుకుంటానే ఉన్నాడు, ఏ పని లేకుండా ఎవడు పోషించలేడు కదండి. పోషించగలరా? ఏ ఉద్యోగం అన్ని పోతున్నాయి ప్రతి కదా, చాలా రేట్లుగా కనబడుతున్నాయి. ప్రియులారా, గమనించండి, రాయబడింది ఏంటంటే హనోకు గారంట మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు దేవుడితో నడిచాడు. హల్లెలూయా. మన దేవుడి దగ్గర రాలే అమ్మ రాలేదని అంటే ఇంకో చోటకి వెళ్ళి ఇంకో చోట ఎప్పుడు రీజన్స్ చెప్పరు. కానీ దేవుడి సంధానికి అమ్మ ఎందుకు రాలేదు, రాకపోవడానికి ఒక ఆమెను అడిగారంట, అదే అమ్మా చర్చికి రాలేదు అని. అదే అమ్మా చర్చికు రాలేదంటే పాస్టర్ గారు అందుకే మందిరానికి రాలేదు. నిజం చెప్పిందా అబద్ధం చెప్పిందా? అబద్ధం చెప్పింది, నిజంగా లేదు. పాస్టర్ గారు సర్లే అమ్మా అని చెప్పేసి ప్రార్థన చేసి వెళ్ళిపోయారంట. ఆ సమయంలోంచి మొదలైపోయిందంట కడుపు నొప్పి. ఇప్పుడు లే లేకపోయిన కడుపు నొప్పి అంతా వచ్చేసింది. పోతే జై గారి పెద్ద అబ్బాయి గారు హాస్పిటల్కి వెళ్ళింది, జై గారి చిన్న అబ్బాయి గారు హాస్పిటల్కి వెళ్ళింది, ఆదిత్య హాస్పిటల్కి వెళ్ళింది, రామచంద్ర హాస్పిటల్కి వెళ్ళింది, కార్తికేయ హాస్పిటల్కి వెళ్ళింది, పెద్దాపురం హాస్పిటల్కి వెళ్ళింది, కాకినాడ పెద్ద హాస్పిటల్కి వెళ్ళింది, రాజమండ్రి సాయి హాస్పిటల్కి వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళినా అందరూ స్కానింగ్ తీసి అంటున్నారంట, ఏమోనమ్మా ఎక్కడ కనపడతలేదు ఏమి అంటున్నారంట. అంటే ఆమెకి ఏ రోగం వచ్చింది? తన అంతు చిక్కని రోగం. దాన్ని ఏమంటారు? మాయిదార రోగం. ఏ రోగం అంటే ఇది? అంటే కనపడదు, ఎన్ని స్కానింగ్లు తీసినా కనపడదు, ఎన్ని ఎక్స్రేలు తీసినా కనపడదు. ఏంటో కూడా ఎవరికి అంతు చిక్కని రోగం వస్తే దాన్ని ఏమంటారంటే మాయిదార రోగం అంటారు. ఈమెకు మాయిదార రోగం వచ్చింది. ఇంకా ఎంత మందులు వాడుతున్నా తగ్గుతలేదు. అప్పుడు అర్థమైందంట, నేను ఆ రోజు ఎందుకు వచ్చిందంట అబద్ధం ఆడాను పాస్టర్ గారితో. పాస్టర్ గారు ఏమో నా కడుపు నొప్పి తగ్గాలని, లేని కడుపు నొప్పి తగ్గాలని ప్రార్థన చేశారు. లేని కడుపు నొప్పి అనుకుని పాస్టర్ గారు నన్ను క్షమించండి, మీరు పలానా రోజు మందిరానికి రాలేదన్నారు, నేనేమో గబుక్కుని నా నోట్లోంచి వచ్చేసింది, ఆగలేదు, అబద్ధం చెప్పేసి ఏంటంటే కడుపు నొప్పి అని అని చెప్పింది. ఆ రోజు నుంచి.